పొదలకూరు మండలం బిరదవోలు పంచాయతీలో టీడీపీ నాయకుడు ఎత్తపు వెంకటరెడ్డి ఆధ్వర్యంలో మాజీ సర్పంచ్ వెన్నపూస శ్రీనివాసరెడ్డి, వెన్నపూస రమణారెడ్డి, రావుల భాస్కర్ గౌడ్ వారి అనుచరులు వైసీపీ నుండి రెండు వందల కుటుంబాలు టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వారికి పార్టీ కండువా వేసి స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడారు. ఈ రోజు మాజీ సర్పంచ్ వెన్నపూస శ్రీనివాసరెడ్డి, ఆయన తమ్ముడు వెన్నపూస రమణారెడ్డి, రావుల భాస్కర్ గౌడ్ అనుచరులు పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉందన్నారు.
గౌడ్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతుంది. జనసేన బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు అనిల్ కుమార్ గారిని కూడా వేదిక మీద రావాల్సింది, వెన్నపూస కృష్ణారెడ్డి గారిని కూడా వేదిక మీద రావాల్సి, బడుగు సూర్యనారాయణ.
పోసిన చిన్నబ్బయ్య, పోసిన చిన్నబ్బయ్య, బడుగు సూర్యనారాయణ, మోదేపల్లి వెంకటేశ్వర నాయుడు పెద్దబ్బయ్య.
నాకైతే అలుపు వచ్చింది, ఆయాసం వచ్చింది. కూర్చొని వెనక్కి పోయి మంచి తాగితే ముందుకు వస్తా. ఒకటేసారి పెద్ద ఎత్తున ఇంతమంది పార్టీలో చేరటం నిజంగా నేనేమంటానంటే నాకు అవతల శత్రువులకు కూడా ఇబ్బంది కలిగించడం నాకు ఇష్టం లే. కానీ ఈ దెబ్బ ఏంటంటే అతను ఎంత బాధపడతాడని నాకు బాధ వేసింది. అవతల ఆయన తోడేరు తోడేరు రెడ్డి. సరే, బాగా చెప్పాడు అన్న. ఆయన వ్యక్తిత్వం గురించి దగ్గరుండి చూసిన సీనన్న చెప్పిన, శ్రీనివాస రెడ్డి గారు చెప్పిన మాటలు నిజంగా ఆయనకు అర్థం పడుతున్నాయి. ఎందుకంటే నా కళ్ళారా చూశా ఎంతమందిని జైలుకి పంపించాడు సర్వేపల్లిలో, ఎంతమందిని ఇబ్బంది పెట్టాడు. అండ్ అసలు ఎక్కడన్నా నిన్న పొదలకూరులో ఆ కాలనీలో తిరిగేటప్పుడు ఆ గిరిజన్స్, ఎస్టీస్ అంటే వాళ్ళు ఎరుకుల పందులు మేపుకుంటున్నామయ్యా, పందులను చంపేశారు. ఆ తర్వాత మన మా పిల్లలు ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే ఎస్టీ పంతొమ్మిది వరకు మీ టైంలో పక్కన ఆత్మకూరు నియోజకవర్గం, వెంకటగిరి నియోజకవర్గం ఇప్పటికీ ఎస్టీ సర్టిఫికేట్ ఇస్తున్నారు. కానీ ఇక్కడ మీతో ఫోటోలు దిగామంట మా తప్పది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో అక్కడ నుంచి ఎస్టీ సర్టిఫికేట్లు ఆపిచ్చేశాడు. ఒక్క మండలంలో నాకు ఎస్ఐ పోస్ట్ పోయింది, ఇంకొకతనికి రెవెన్యూలో పోస్ట్ పోయిందంటే కుర్రోడు పొడుగ్గా ఉన్నాడు యాక్టివ్గా, సబ్ ఇన్స్పెక్టర్ సెలెక్ట్ అయ్యి ఎస్టీ సర్టిఫికేట్ ఇవ్వనందువల్ల ఆయన ఉద్యోగం రాని పరిస్థితి వచ్చింది. ఇటువంటి చూసినప్పుడు కడుపు మంట బాధేస్తుంది. అటువంటి ఎన్నో ఆయన చేసిన పనులు. నేను ఒక్క మాట అడుగుతుండా, గోవర్ధన్ రెడ్డి ఓ జిల్లా పరిషత్ చైర్మన్ ఐదేళ్లు, గోవర్ధన్ రెడ్డి అపోజిషన్లో ఎమ్మెల్యే, గోవర్ధన్ రెడ్డి అధికారంలో ఎమ్మెల్యే మంత్రి. మీ ఇప్పుడు రామనాయుడు గారు మీకు ముఖ్యంగా ఉన్నారు, మంత్రిగా ఉన్నారు. మీరు ఎందుకని పొదలకూరు మండలంలో అత్యవసరం బతుకుదెరువు, రైతుల బతుకుదెరువు ముప్పై టీఎంసీలకి కండలేరులో ఆ మిట్ట కాలువ, ఎడం కాలువ లిఫ్ట్ పడిపోద్ది, ఇరవై ఐదు వేల ఎకరాలు ఇబ్బంది పడతారు, మినిమం ఇరవై వేల ఎకరాలు ముప్పై టీఎంసీలు పైన మొత్తం పంటంతా పడిందాక ముప్పై టీఎంసీలు ఉండటం కష్టం. కనీసం ఐదు సంవత్సరాలకి మూడు రెండు మూడు సంవత్సరాలు ఆ పైర్లు ఎండిపోతాయి. ఆ లిఫ్ట్ అరవై మూడు కోట్లు పెట్టి చేయించాలనే ఆలోచన ఆయన రాకుండా నువ్వు పొదలకూరు గురించి ఓట్లు అడిగే హక్కు కాకాని గోవర్ధన్కి ఎక్కడుందని చెప్పేసి నేను అడుగుతా ఉండా. రెండు వేల పదహారు పదిహేడు కరువు వచ్చింది, పద్దెనిమిది కూడా వచ్చింది. ఆ కండలేరు లిఫ్ట్ కన్నా నేను తేకుండా ఉండుంటే నీ తోడేరు పండ నువ్వు నీ కన్నా నువ్వు నిజంగా ఒక మంత్రి అయితే ఐదు కోట్లు ఇప్పించు, ఎవరెవరి చేత పెట్టుబడి పెట్టిస్తా, అది నలభై ఐదు కోట్లు వస్తుంది. ఆ నలభై కోట్లు పొదలకూరు మండలంలో ఉండే ప్రతి పేదోడికి, ఎస్సీకి ఎస్టీలకి ప్రతి పేదోడికి పంచిపెడతా, ఎంత వస్తే అంత. ఇటువంటి దోపిడీలు చేసి నేను ఒక మాట్లాడుతున్నా, ఏం మాట్లాడుతున్నాను నన్ను? నూక కిరాయి గుండా, నూక కిరాయి గుండా. అయ్యా, వరదాపురం నుంచి అక్కడ ఇరువురు ఇరువురు ఇసుక మన ఇరువురులో మేము తిరుగుతుంటే ట్రక్కులు ఎదురు వచ్చినాయి. ఆ డ్రైవర్ని అంటే అరవై టన్నులు ఎక్కడికి పోతుందంటే తెలంగాణకి పోతుంది. కొన్ని ట్రక్కులు బెంగళూరుకి పోతున్నాయి, కర్ణాటకకి. మొత్తం ఐదేళ్లలో ఇరువురు ఇసుకలో ఎంత సంపాదించావు? ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకుండా ఎట్లా ఎంత సంపాదించావు? నీ నీ పాపానికి పంతొమ్మిది వందల తొంభై ఆరులో కృష్ణపట్నం పోర్ట్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన, చంద్రమోహన్ రెడ్డి ఎమ్మెల్యే శంకుస్థాపన జరిగి ఇంతింతై అది దేశంలోనే మంచి పోర్టులతో పోటీ పడే పరిస్థితి వస్తే ఈరోజు పోర్టు మూసేసి పదివేల మంది ఉద్యోగస్తులు, పదివేల మంది ఒక్కొక్కరికి పదిహేను వేల నుంచి రెండు లక్షల రూపాయలు జీతం వచ్చేవాళ్ళు పది మంది కడుపులు కొట్టిన ఎవరతను అని అడుగుతున్నా నేను. ఇంత ఇంత ఘోరమైన రాజకీయ నాయకుల్ని మనం చరిత్రలో చూడలే అనే మాట్లాడతాడు చంద్రమోహన్ రెడ్డి. ఒక కిరాయి గుండా, ఒక దోపిడీగారుడు వస్తాడు ఐదు సంవత్సరాలు అంటున్నాడు, దోచేసుకుని వెళ్ళిపోతాడు. తర్వాత అంటాడు ఏందయ్యా మాట్లాడితే చంద్రమోహన్ రెడ్డి దోసేసుకునేది. చంద్రమోహన్ రెడ్డి దోసేసుకుంటే కర్ణాటకలో మేము కట్టుకున్న ten megawatts install fifteen megawatts hydro power project ఎందుకు అమ్ముకుంటాను నేను? ముప్పై సంవత్సరాల అగ్రిమెంటు ప్రతి సంవత్సరం.